Visakha express లో ఘోరం జరిగింది. కదులుతున్న రైల్లో యువతిపై ఓ యువకుడు లైంగిక దాడికి ప్రయత్నించాడు. Secunderabad నుంచి భువనేశ్వర్ వెళ్లే విశాఖ ఎక్స్ప్రెస్ మంగళవారం రాత్రి ఏడు గంటలకు మిర్యాలగూడ స్టేషన్కు చేరుకుంది. రైల్వే స్టేషన్ సమీపంలోకి రాగానే రైలు వేగం తగ్గింది. కాగా ఆ ఎస్ టూ భోగిలో ప్రయాణిస్తున్న ఓ మహిళ వాష్రూమ్కి వెళ్లి తిరిగి తన సీటు వద్దకు వెళ్తుండగా డోరు వద్ద మద్యం మత్తులో ఉన్న ఒడిశాకు చెందిన బిశ్వాస్ ఆమె నడుము పట్టుకొని కిందకు లాగాడు. ఈ క్రమంలో జరిగిన పెనుగులాటలో రైలు నుంచి పడి కింద పడిపోయింది. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత బిశ్వాస్ కూడా రైలు నుంచి కింద పడిపోయాడు. గాయపడిన బాధితురాలు సమీపంలోని వాటర్ ట్యాంక్ తండా వరకు నడుచుకుంటూ వెళ్లి స్థానికులకు విషయం చెప్పింది. ఆమె పరిస్థితి గమనించిన వారు దుస్తులు మార్పించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ ఘటనపై అప్రమత్తమైన పోలీసులు రైల్వే పోలీసులతో కలిపి తనిఖీలు చేపట్టారు. ఇక రైల్వే ఎస్ఐ పవన్ కుమార్ రెడ్డి గ్రామానికి చేరుకుని మహిళను అంబులెన్స్ లో ఆసుపత్రికి తరలించారు. రైలు పట్టాలపై కొంత దూరంలో మద్యం మత్తులో పడి ఉన్న బిశ్వాస్ను మరో అంబులెన్స్ లో ఆసుపత్రికి తరలించారు. బాధితురాలు ఫిర్యాదు మేరకు రైల్వే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దాడిలో గాయపడిన యువతి భర్తతో కలిసి హైదరాబాద్ లో నివసిస్తున్నారు. ఓ ప్రైవేటు పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నట్లు సమాచారం. శ్రీకాకుళంలోని సొంతూరు వెళ్లేందుకు Secunderabad భువనేశ్వర్ ఎక్స్ప్రెస్ లో ప్రయాణిస్తున్నట్లు గుర్తించారు. యువతిపై లైంగిక దాడికి ప్రయత్నించిన బిశ్వాస్ కూడా గాయపడటంతో చికిత్స చేస్తున్నారు. తాజా ఘటనతో రైల్లో మహిళల భద్రతపై సందేహాలు తలెత్తుతున్నాయి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.